శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో భక్తజనులకు ఈ సత్య సందేశం. చేస్తున్న వృత్తిలో అభివృద్ధి చెందాలంటే ముందుగా చేయవలసిన సంకల్ప పూజ. 40 రోజులు ప్రతిరోజు ఉదయము 5 నుండి 6 మధ్యలో ఒక మారు పూర్తిగా ఈ మానసిక సంకల్ప పూజను వినుకుంటూ మీరు కూడా పఠించండి. మీ మానసిక సంకల్ప పూజ స్వామికి చేరుతుంది. మీరు చేస్తున్న వృత్తిలో అభివృద్ధిని పొందుతారు. నేడు ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కలిమాశక్తుల చెడు ప్రభావం అధికమైపోయింది. దానివల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమైనవి. వృత్తి పనులు అప్పుడప్పుడు ఆగిపోతున్నవి. కొన్ని సందర్భాల్లో నత్తనడకన నడుస్తున్నవి. అందరి జీవితాలు తారుమారవుతున్నాయి. కొంత కలిమాశక్తుల ప్రభావం తగ్గి పరిస్థితులు కొంత మెరుగుపడడానికి వ్యక్తిగతంగా కలిమాశక్తుల చెడు ప్రభావం ఎవరిది వారు కొంత తగ్గించుకుంటే కొంత వెసులుబాటు మార్గం లభిస్తుంది. అందుకు మొదట మీరు మీ నవగ్రహ దోషాల నుండి 10 రకాల రుణానుబంధాలు ఉంటాయి. ఆ రుణానుబంధాల నుండి బయటపడాలి. పూర్వజన్మల నుండి వస్తున్న చెడు కర్మలు కూడా ఉంటాయి. ఆ చెడు కర్మల నుండి బయటపడాలి. వంశపారంపర్యంగా వస్తున్న వంశదోషాలు కూడా ఉంటాయి. ఆ వంశదోషాల నుండి బయటపడాలి. అప్పుడు కానీ మీకు ఈ కలిమాశక్తుల ప్రభావం కొంత తగ్గుతుంది. ఇది తగ్గడానికి సులభమైన మార్గాన్ని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించారు, అందించారు. అదేంటంటే Mukthi Margam భక్తి మార్గం అన్న పవిత్ర గ్రంథం. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమంటే, ఈ పవిత్ర గ్రంథాన్ని ఏ వృత్తిలో ఉన్నవారైనా చదివినట్లయితే మీ నవగ్రహ దోషాలు తగ్గుతవి, మీలో అలజడి తగ్గుతుంది, మీ నుండి మంచి వైబ్రేషన్స్ బయటకు రావడం జరుగుతుంది, మీకు వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది, మీ కస్టమర్లకు మీరు అప్పుడప్పుడు గుర్తుకు రావడం జరుగుతుంది, కస్టమర్లతో సత్సంబంధం ఏర్పడుతుంది, కస్టమర్లను ఆకట్టుకునే శక్తి మీకు పెరుగుతుంది, వారికి కావలసినవి సమయానుకూలంగా అందించే అవకాశం కూడా మీకు కలుగుతుంది. వృత్తిలోని కష్ట నష్టాలను ఎప్పటికప్పుడు అధిగమించే శక్తి అవకాశం మీకు లభిస్తుంది. ఆశించిన దానికంటే అధిక సంపాదన పొందడం జరుగుతుంది. మీ వృత్తి పనికి కావలసిన పెట్టుబడి, వసతులు సమయానికి సమకూరుతవి. ఇంత మంచి అవకాశం ఉండగా ఎందుకు మీకు దిగులు? మీరు శ్రీ స్వామివారికి మొక్కుకొని Mukthi Margam భక్తి మార్గం అనే గ్రంథాన్ని 40 రోజుల్లో 9 మార్లు చదవండి. మీ కుటుంబ గోత్రనామాలతో మీకు వీలైనప్పుడు Mukthi Margam భక్తి మార్గ గ్రంథాలు ప్రింట్ చేయించి పంచండి. మీ వృత్తి మెరుగవుతుంది. మీరు ఈ సంకల్పాన్ని 40 రోజులు ఉదయం 5 నుండి 6 మధ్యలో ప్రతిరోజు ఒక మారు వినుకుంటూ మీరు కూడా పఠించండి. మీరు మొదలుపెట్టే రోజు మీ మనస్సులో మీ గోత్రము, పేరు, నక్షత్రం, మీ కోరిక చెప్పుకొని మొదలుపెట్టండి. మాకు కూడా తెలియజేస్తే మేము కూడా స్వామికి విన్నవిస్తాం. మీ వృత్తి అభివృద్ధి అవుతుంది. మీ జీవితం సంపాదన బాటలో నడుస్తుంది. అనేక మంది వారికి కావాల్సిన ఫలితాలను పొందినారు, పొందుతున్నారు. మీరు కూడా పొందండి. ఇది అవసరమైన వారందరూ ఉపయోగించుకొనండి. అంతేకాకుండా అవసరమైన వారికి తెలపండి. అప్పుడు మీరు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సేవలో పాల్గొన్న ఫలితాన్ని, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహాన్ని కూడా పొందుతారు. శ్రీ స్వాముల వారి రక్షణ పరిధిలో మీరుంటారు. శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సాంద్రసింధు వేద జ్ఞానవాక్యాలతో కూడిన ఈ సంకల్పాన్ని పూర్తిగా వింటే మీకు మంత్రంలాగా పనిచేస్తుంది. మీ మనసులో మంచి మార్పు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు మీ సంకల్పాన్ని వింటూ చూసుకుంటూ మీరు కూడా పఠించండి. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథిదేవో భవ, ఆచార్య దేవో భవ, ప్రకృతి దేవో భవ. ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. ఓం శ్రీం తారా బృహస్పతియే నమః. ఓం పద్మధ్వజాయ విద్మహే హేమరూపాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్. ఓం శ్రీం రోహిణీ చంద్రాయ నమః. ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శ్రీం కుముదిని శనీశ్వరాయ నమః. నాకు గురుబలం, చంద్రబలం, శనిబలం పెరిగి నా వృత్తి పని అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. నాకు లౌకిక జ్ఞానం లభించి నా వృత్తిలో నా జీవితాన్ని నేను చక్కబెట్టుకునే అవకాశాన్ని నాకు కలగజేయాలని ప్రార్థిస్తున్నాను. నేను ఆత్మజ్ఞానంతో నా ఆత్మను శక్తివంతం చేసుకోగలగాలని, నేను నా వృత్తిలో రాణిస్తూ న్యాయమైన సంపాదనను పొందే అవకాశం నాకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను.
నాకు నా నవగ్రహ దోషాలు తగ్గి దైవానుగ్రహం లభించాలని కోరుతున్నాను. నేను నా కుటుంబం దినదినాభివృద్ధిని, విద్యాభివృద్ధిని, ఉద్యోగాభివృద్ధిని, జ్ఞానాభివృద్ధిని పొందాలని ప్రార్థిస్తున్నాను. కలిమాయా శక్తుల చెడు ప్రభావం నా మీద, నా కుటుంబ సభ్యుల మీద పడకుండా ఉండాలని, మాకు మా కుటుంబ సభ్యులకు శ్రీ స్వామివారి రక్షణ కలగాలని శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశిస్సులను నాకు నా కుటుంబ సభ్యులకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. ఈ నా సంకల్పాన్ని మీ దివ్యానుగ్రహము కొరకు నా మనస్సు పూర్తిగా మీ ముందుంచుతున్నాను. నాకు అన్ని రకాల దోషాలు తొలగాలని శ్రీ స్వాముల వారి జ్ఞానవాక్కులను నా మనస్సుతో పూర్తిగా వింటున్నాను. ఇది మమ సంకల్పము.
వీరబ్రహ్మము యొక్క వేదవాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయా. కలిమాయలో బడక నన్ను నమ్మియు మీరు కడతేరు మార్గంబు వెతకండయా. మాయబడిన జనులు మర్మంబుగనలేరు మాయ తొలగిపోవ హాయిగలుగు. మాయ దృంచా గురుని మార్గంబు శక్తౌను కాళికాంబ హంస కాళికాంబ. దైవమందరిలోన ఉన్నాడయా, అందరూ దైవమున లేరయ్యా. కనుకనే కష్టాలు పడియేరయా, కాటికెళ్ళేదాకా ఏడ్చేరయా. నన్ను తలచిన ఎడల నా దర్శనం విత్తు సత్యంబు నా మాట తెలియండయా. మాయశక్తులు చేయు ప్రళయంబులెన్నైనా మిమ్మంట బోవాని తెలియండయా. నన్ను తలచిన వారు నా మాయ ఎటయంచు ఐశ్వర్యవంతులుగా నుండేరయా. ఎట్టి ఆపదలైన ఎన్ని కష్టములైన నేనుండి తొలగింతు నమ్మండయా. నీ తల్లి పార్వతి నీ తండ్రి శంకరుడు ఆలి మహాశక్తి అంశంబురా. నీ కన్న బిడ్డలే గణపతాంశము తెలియ అట్టి వారి మెప్పు పొందాలిరా. మంచితనమునకు మించు శక్తేది బలమేది ఉజ్వలమైనట్టి సుగుణంబురా. మంచివాని మంచి సుఖ సౌఖ్యములనిచ్చు చెడు సర్వనాశనం చేసేనురా. స్వప్రయత్నము లేక సోమరిపోతులై దైవమును నిందించుచుండేరయా. దరిద్ర దేవత సోమరిపోతులకు దగ్గరి బంధువని తెలియండయా. దానంబు చేయకే దరిద్రులయ్యేరు దైవమును నిందింప ఫలమేమయ్యా. పదుగురికి ధర్మంబు చేసిన పుణ్యమే జన్మ జన్మకు వెంట వచ్చేనయా. మీరేది చల్లెదరో అదియే పండును గాని లేని దానికి ఏల ఏడ్చేరయా. కర్మలకు దేవునికి సంబంధమే లేదు, ప్రకృతి ఏ దీనికి మూలంబయా.
అన్యాయమును చేసి ఆర్జించిన డబ్బు కొద్ది కాలము వరకు ఉండేనయా. చేసిన మోసాలు చెడు కీర్తి ఇలలోన శాశ్వతంబుగా నిలిచిపోయేనయా. మనసులో నా విషము మాటలో నా తీపి కలిమాయ కొడుకులను తెలియండయా. హెచ్చరిక లేకుంటే క్షణములో మృంగేర్ కొండ శిలవల మేలు నమ్మండయా. వింతలే చూపించి గొంతులే కోసేటి గుంట నక్కల కాలమయ్యేనయా. గుర్తెరిగి నా మాట భక్తితో మీరింటే శక్తిగానే నొచ్చి చంపేనయా. జారులు చోరులు త్రాగుబోతులు పెరిగి దేశమే నాశనంబయ్యేనయా. దరిద్ర దేవత కౌగిళ్ళలో చిక్కి దైవమును నిందించుచుండేరయా. బవుడు దిక్కాటన్న భక్తులకే గాని కాడు దిక్కాటన్న గనులకేలా. స్వర్గ నరక మోక్ష సంహాసముల గోల కాళికాంబ హంస కాళికాంబ. తల్లిదండ్రి గురువు దైవంబులందున తల్లి పూజ ముఖ్యమెల్లరకును. సృష్టికంతటికీని శ్రీ ప్రధానముగాద కాళికాంబ హంస కాళికాంబ. అష్టమదమూలున్న అధమాదముండాగు కష్టపడెడు వాడు గనుడు జగతి. పరుల కూటి కాసపడును దౌర్భాగ్యుండు కాళికాంబ హంస కాళికాంబ. పూర్వజన్మం మందు పుణ్యంబు చేయని పాపిధనము కాసపడుట ఎల్లా. విత్తమరచి కోయ వెతకిన చందంబు కాళికాంబ హంస కాళికాంబ. పసిడి పలుకులెల్ల పాండిత్యమునవచ్చు భాగ్యమెల్లా కష్టపడినవచ్చు. కాని మానవుండు కడతేరడద్దాన కాళికాంబ హంస కాళికాంబ. దానమడుగు వాడు ధరలో నాదముండు దానమడుగాడేని దైవసముడు. దానమీయని వాడు ధన్యుండుగాడయా కాళికాంబ హంస కాళికాంబ. అతియు గతియు లేక అజ్ఞులై అందులై కాలగమన మంచు కర్మ మంచు బ్రహ్మలిఖిత మంచు వాపోవు చుందూరు కాళికాంబ హంస కాళికాంబ. మంచి చెడ్డాలందు మర్యాద విడకుండ నడచువాడే జగతి నానికాడు. పొంగి కొంగుచునుండు పోకీరి సన్యాసి కాళికాంబ హంస కాళికాంబ. సూర్యచంద్రులొక్క చూపులోనున్నారు పగలు రాత్రి జనుల వదలబోరు. అంతరాత్మ సాక్షులయ్యుందురిరువురు కాళికాంబ హంస కాళికాంబ. మున్ను తన్ను గన్న ముఖ్యులెవ్వరు వారి సన్ను తించి పిదప సంతసమున జ్ఞానదాత గొలచి సన్మార్గమెరుగుడి కాళికాంబ హంస కాళికాంబ.
ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః.